Jogipet పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలకు మా యొక్క జోగిపేట పోలీస్ తరఫున ముఖ్య విజ్ఞప్తి. రీసెంట్గా మీరు పేపర్లలో మరియు న్యూస్ ఛానల్లో చూసుంటారు. sangareddy పట్టణంలో ఏదైతే ఈ బుల్లెట్స్ కానీ ఇతర వెహికల్స్ సైలెన్సర్స్ ఎక్కువ సౌండ్తో పెట్టి రేస్ అండ్ ట్రయల్ చేసుకుంటా ప్రజలకు ఇబ్బంది కలిగించే విధంగా ఎవరైతే నడుపుతున్నారో వాళ్ళకి సంబంధించిన అన్ని సైలెన్సర్స్ కూడా రిమూవ్ చేయించి మా యొక్క ఎస్పీ గారి ఆధ్వర్యంలో అవి డిస్మాంటిల్ చేయించడం జరిగింది. అదే ప్రకారంగా ఎవరైనా ఇక్కడ జోగిపేటలో కానీ చుట్టుపక్కల ప్రాంతాలలో కానీ ఎవరైనా అట్లా ఈ యొక్క సైలెన్సర్స్ పెట్టి మఫ్లర్ తీసేసి ఎక్కువ రేస్ చేసుకుంటా ఇతరులకు ఇబ్బంది కలిగించే విధంగా కనుక వ్యవహరిస్తే మాత్రం వారిపైన కఠిన చర్యలు తీసుకోబడతాయి. వెహికల్ సీజ్ చేయబడుతుంది. అది ఆర్టీఓ గారికి సబ్మిట్ చేసి అక్కడి నుంచి రిలీజ్ ఆర్డర్ తెచ్చుకోవాల్సి వస్తుంది. ఈ రకమైన లీగల్ కాన్సిక్వెన్సెస్ ఉంటాయి. దయచేసి ఎవరు కూడా ఇలా ఈ విధంగా ఎక్కువ శబ్దం చేసే సైలెన్సర్స్ పెట్టొద్దు. ఇది అందరికీ మంచిది కాదు. ఈ చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు, ఆడవాళ్ళు అందరూ కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. హార్ట్ పేషెంట్స్ ఉంటే వాళ్ళకు కూడా హార్ట్ అటాక్ వచ్చే సందర్భాలు కూడా చూసినాము. గతంలో కూడా ఇలాంటి చాలా సంఘటనలు జరిగినాయి. కాబట్టి మీరు అందరూ కూడా కోఆపరేట్ చేయండి. పోలీస్ సహకరిస్తాం. మేము ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి విజ్ఞప్తి చేసిన తర్వాత కూడా అట్లనే మీరు వ్యవహరిస్తే మాత్రం కఠిన చర్యలు తీసుకోబడతాయి.